నమస్తే, welcome to Bharat Today Telugu news. Nalgonda జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే సమాజంలో ప్రతి ఒక్కరూ హక్కులు, బాధ్యతలను, పదవులను పొందగలుగుతున్నారని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని సోమవారం ఆమె నల్గొండ జిల్లా కేంద్రంలోని మర్రిగూడ బైపాస్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం డీఈఓ కార్యాలయం ఎదురుగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మూఢనమ్మకాలను పక్కన పెట్టి ప్రతి మాటకు శాస్త్రీయత ఉండే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచారని, దాని ప్రకారమే మనమందరం ముందుకెళ్తున్నామని అన్నారు. విద్యార్థులు శ్రద్ధతో చదివి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను స్ఫూర్తిగా తీసుకుని వారి ఆశయ సాధన కృషి చేయాలన్నారు.
చేయవలసిందిగా కోరుతున్నాము. పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా.
ముఖ్యమంత్రి గారు ఇంకా సహచర మంత్రులు వీళ్ళు ఈ రోజు నుంచి దీన్ని మొదలు చేస్తా ఉన్నారు. ఈ రోజు ఒక శుభదినం కాబట్టి ఆ చరిత్రలో మన రెవెన్యూ శాఖలో మిగిలిపోవాలి అంటే ఆ ఉద్దేశంతో ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ దిశగా చొరవ చూపెడతా.
రామస్వామి గిరీష్ గారు వాళ్ళు కూడా రావాల్సిన కోరుతున్నాము. అలాగే సత్యవతి మేడం గారు వారు కూడా డయాస్ దగ్గర రావాల్సిన కోరుతున్నాము. వడ్డబోయిన సైదులు గారు జాయింట్ టీఎన్జీ వారు కూడా రావాల్సిన కోరుతున్నాము. దుబ్బరూప గారు వారు కూడా రావాల్సిన కోరుతున్నాము. మారపాక నరేంద్ర గారు వారు కూడా డయాస్ మీద రావాల్సిన కోరుతున్నాము. పత్తల మల్లేశం గారు ప్రెసిడెంట్ గారు ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ వారు కూడా డయాస్ మీద రావాల్సిన కోరుతున్నాము. వట్టపాక యాదగిరి గారు వారు కూడా డయాస్ మీదకి రావాల్సిన కోరుతున్నాము.
Chairman of drafting committee constitution. రేపు కొంతమంది మీరు కూడా పోలీస్ వీలుంటే కలెక్టర్ ఇష్టం ఉంటే అవుదాం అనుకుంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ చూపెట్టిన చొరవ వల్లనే.
ఇప్పుడు మీ అందరూ స్కూల్కి వెళ్ళి రైట్ టు ఎడ్యుకేషన్ కింద చదువుకుంటున్నారు. అది కూడా రాజ్యాంగంలో రాసి ఉంది. మన డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఉంటాయి. సో ఇప్పుడు మనం ప్రపంచం, మన భారతదేశంలో ఎక్కడ చూసినా, ఏ దిక్కు చూసినా అక్కడ తప్పకుండా మీకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ప్రమాణం కనిపిస్తూ ఉంటుంది. మన రైట్ టు ఈక్వాలిటీ కావచ్చు, రైట్ టు ఎడ్యుకేషన్స్ కావచ్చు, మన ఫండమెంటల్ రైట్స్ అయినా కావచ్చు. నేను ఫలానా జాగా వెళ్ళి చదవాలి, నేను అక్కడ నివాసించాలి.
మరి అదేవిధంగా అణగారిన వర్గాల కోసం మరి అనేక హక్కులు, చట్టాలు రూపొందించి భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి వారు నిమ్న కులంలో పుట్టి అనేక అవమానాలకు గురవుతూ కూడా చదువుని ఎంచుకొని ఆనాడు ఉన్నటువంటి వ్యవస్థలో అనేక అవమాన పాలైనా కూడా ఒక్కమని ధైర్యంతోనే ప్రపంచ మేధావిగా నిలబడ్డటువంటి మరి పెద్ద మేధావి. అదేవిధంగా వారు అనేక మరి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక రాజ్యాంగాలను చదివి ఈ భారతదేశంలో అనేక హక్కులు, ఈనాడు ఉన్నటువంటి మరి ఎస్సీ కానీ బీసీ కానీ అనేక హక్కుల కోసం రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు. మరి వారు అనేక వారి అడుగుజాడలో ఈనాడు కూడా పెద్ద ఎత్తున స్ఫూర్తి. మరి ప్రపంచంలోనే అంత పెద్ద మేధావి భారతదేశం ఉండడం మరి అందరికీ గర్వకారణం. మరి వారు ఆనాడు రాజ్యాంగం వచ్చిన సందర్భంగా మరి ఆనాడు రాజ్యాంగాన్ని కూడా అనేక సందర్భాల్లో వ్యతిరేకించిన శక్తులు ఉన్నాయి. ఈనాడు కూడా రాజ్యాంగం.